శ్రావణ మాసం ఆదివారంతో పాటు రాఖీ పండుగ సందర్భంగా పెద్దపల్లి ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ పెరిగింది. ఆర్టీసీ ప్రాంగణమంతా ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. రాఖీ పండుగ తాకిడి కనిపించింది. ఆవరణంతా ఎక్కడ చూసినా జనాలు బస్సుల కోసం ఎదురు చూస్తున్న దృశ్యాలే అగుపించాయి. అసలే శ్రావణ మాసం, ఆపై జోరుగా వివాహాలు, అందున రాఖీ పండుగ రావడమే ఇందుకు కారణం. తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడంతో జనంతో కిక్కిరిసిన బస్సులే కనిపిస్తున్నాయి. కాలుకు చోటు దొరికితే చాలునని నిట్టూరుస్తున్నారు. విద్యా సంస్థలకు ఆదివారం రాఖీ పౌర్ణమికి వరుస సెలవులు రావడంతో నగరంలోని వివిధ పాఠశాలలు, కళాశాలలో చదువుకుంటున్న విద్యార్థులు తమ సొంత గ్రామాలకు బయలుదేరారు. హైదరాబాద్ నుంచి karimnagar ఉమ్మడి జిల్లాకు పెద్ద సంఖ్యలో జనాలు తరలి రావడంతో ప్రయాణ ప్రాంగణం ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ జూబ్లీ స్టేషన్లో నుండి ప్రయాణికులు సొంతూళ్లకు చేరాలనే ఆతృతతో karimnagarకు అధిక సంఖ్యలో చేరుకోవడంతో వచ్చే బస్సుల్లో సీట్ల కోసం ఆతృతతో ఎదురుచూస్తున్నారు. వివిధ ప్రాంతాల నుండి karimnagarకు చేరుకున్న ప్రయాణికులు జగిత్యాల, గోదావరిఖని, మంచిర్యాల, మంతినలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బంది పడాల్సి వచ్చింది.